తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరు, భీమవరం, ద్వారకాపురం, మాబాక పంచాయతీల్లో జరిగిన సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అవ్వతాతలకు పెన్షన్ 4000 రూపాయలను అందిస్తుందని లబ్ధిదారులకు వివరించారు. సూపర్ 6లో భాగమైన తల్లికి వందనం పథకాన్ని బడికి వెళ్తున్న ప్రతి విద్యార్థి తల్లి బ్యాంకు ఖాతాలలో ప్రభుత్వం జమ చేసిందని ఎమ్మెల్యే తెలిపారు. దీపం పథకం కింద సంవత్సరానికి 3 సిలిండర్లు సీఎం చెప్పిన మాట ప్రకారం పంపిణీ చేస్తున్నారని, అదేవిధంగా ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకుని రానున్నదని ఆమె పేర్కొన్నారు.
పడి సంవత్సరం రోజులు పూర్తయింది. ఈ సంవత్సరం రోజుల్లో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రచారం అప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 లో భాగంగా గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ కూడా అధిగమించి ఈ రోజు సూపర్ 6 లో చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే మనకు ప్రచారంలో ఏ రోజైతే మనకు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఏప్రిల్ నుంచి కూడా మనం అధికారంలోకి వచ్చింది జూన్ లో అయితే జూలై మొదటి నెలలో ఏప్రిల్ నుంచి కూడా 4000 పెన్షన్ చేసి మొదటి నెలలో 7000 అవ్వాతాతలకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని ఆనాడు దీపం పథకం తీసుకొచ్చింది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఆ స్టవ్లు ఉన్నా సరే సిలిండర్లు కొనుక్కోలేక ఒక్కొక్క సిలిండర్ 1500 పడుతుంది. ఆ ఆర్థిక భారం కూడా మహిళలకు అందకూడదని ఈ రోజు దీపం పథకం 2 కింద సంవత్సరానికి 3 సిలిండర్లు ప్రతి ఇంటికి అందజేస్తున్న ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఒకే ఒక్క నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళలకి ఎప్పుడూ అండగా నిలబడే నాయకుడే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు.
వాటర్ ట్యాంక్ కట్టించాం, మరి రోడ్డు వేసాం, గిరిజన కాలనీకి రోడ్లు వేసాం, త్రాగునీటి సౌకర్యానికి ఈ ప్లాంట్ పెట్టించాం. మరి ఈరోజు ఇంకా ఇంకొక కోటి రూపాయలతో రోడ్డు, కోటి రూపాయలతో మేనకూరు నుంచి భీమవరం వరకు రోడ్డు కూడా మళ్ళీ వేసేదానికి మంజూరు చేయించాము. మరి ఇక ఎమ్మెల్యే గారు శ్మశానానికి కూడా ఒక 50 లక్షలు శాంక్షన్ చేయించింది, ఆ రోడ్డు కూడా వేశారు. దాన్ని కూడా తారు రోడ్డు చేసేదానికి ఎమ్మెల్యే గారు దాన్ని ప్రయత్నం చేయాలని హరిజనవాడి నుంచి శ్మశానం వరకు తారు రోడ్డు వేసి అక్కడ ఒక షెడ్డు నిర్మాణం చేసి మరి ఇక్కడ నుంచి శవాన్ని తీసుకెళ్తే అక్కడ నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక బోరు కూడా పక్కనే ఒక బోరు వేయించి.